ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీమహాసరస్వత్యై నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మానవ రూపంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా, అట్లాగే జీవరాశులన్నీ కూడా అంతరిక్షంలోని సూర్యాది నవగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి పుంజముల ద్వారా వారి ద్వారా కలిగేటటువంటి శక్తిని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలన్నీ కూడా అవి స్వీకరించి ప్రకృతిలో బతుకుతున్నటువంటి మానవులందరిపైన వారికి కలిగేటటువంటి శుభ అశుభాలన్నిటిపైన కూడా, అట్లాగే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను ఏ విధంగా వారు అనుభవించాలి అనేటటువంటి విషయాలని ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యాది నవగ్రహాలు మాత్రమే మనల్ని శాసిస్తాయి, అనుకూలిస్తాయి, ప్రతికూలిస్తాయి. కాబట్టి ప్రతి నెలా కూడా మనకి రవి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశిలోకి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. దీన్నే మేష సంక్రమణం అని, వృషభ సంక్రమణం అని. ఇప్పుడు ప్రజెంటు ఈ డిసెంబరు 14వ తారీఖున మనకి ఈ యొక్క సూర్యుడు ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి తర్వాత జనవరి 14న మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి 14 వరకు రవి ధనస్సు రాశిలో సంక్రమించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మరి మిగతా గ్రహాలన్నీ కూడా అనగా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ అతని యొక్క శక్తి ద్వారా ప్రేరితమై తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగే వీరి యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి మనకి సూర్యుడి ద్వారా అక్కడి నుంచి మనకి ప్రభావితం కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సూర్య సంక్రమణంలో ఈ నెల రోజులు అంటే జనవరి 14 వరకు గ్రహాలు ఏ నక్షత్రాలలో ఉన్నాయి, గ్రహాల యొక్క కదలికలు ఏ విధంగా ఏ రాశుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సంఘటనలని శుభాశుభాలుగా మనకి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 14 వరకు గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారికి ద్వితీయంలోని బుధుడు 3వ తారీఖు వరకు, జనవరి 3 వరకు, అలాగే 3వ స్థానంలో ఉన్నటువంటి రవి, 4వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, 6వ స్థానంలో ఉన్నటువంటి రాహువు, అలాగే ఈ యొక్క గ్రహాలు వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఆర్థిక పరంగా, సంకల్ప సిద్ధిపరంగా, అలాగే వీరికి కొంత గృహ సంబంధిత సౌఖ్యపరంగా, వివాహపరంగా, ఉద్యోగపరంగా కొన్ని అనుకూలతలు కలుగచేస్తూ, కొన్ని గ్రహాల యొక్క స్థితి వలన అవి ప్రతికూలతలు కూడా కలుగజేస్తూ ఉన్నాయి. తులారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శని వీరు అనుకున్నటువంటి సంకల్పానికి ఆర్థికపరమైనటువంటి చేయూతని ఇవ్వక మానసికంగా వీరు బాధపడే పరిస్థితిని శని భగవానుడు కలుగజేస్తున్నాడు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి గురుడు వక్రించి ఉండటం ద్వారా వీరికి అనుకోకుండా ధనపరంగా, ఆకస్మికంగా, ఉద్యోగపరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దశమంలో ఉన్నటువంటి వక్రీగమన నీచస్థిత కుజుడు శని యొక్క నక్షత్రంలో ఉండి వీరికి వృత్తి, కెరియర్, వ్యాపార పరంగా ఎన్నో అగాధాలు, ఆటంకాలు, ఇబ్బందులు, మానసికంగా నిర్లిప్తత కలుగు చేయటంలో ఈ కుజుడు చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాల వలన 12లో ఉన్నటువంటి కేతువు ముఖ్యంగా వీరికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలని అప్పుడప్పుడు కలుగజేస్తూ మోక్ష సాధనకి వీరి యొక్క బుద్ధి చైతన్యవంతంగా ప్రేరితం అవటం వలన కొన్ని విషయ పరిజ్ఞానాలను వీరు తెలుసుకొని భవిష్యత్తులో రాణించటానికి కేతువు సహకరిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ తులారాశి వారికి 12లో ఉన్నటువంటి కేతువు కొంత ఉద్యోగపరమైనటువంటి నిరుత్సాహాన్ని కలుగజేస్తున్నాడు. కాబట్టి తులారాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు ఉన్నతమైనటువంటి విదేశీ విద్యలని చదువుదాం అనుకున్న వారికి ఆర్థిక పరంగా కొంత నష్టాన్ని కలుగజేస్తున్నాడు. వెళ్దాం, ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళాలి అని వీళ్ళు ధనాన్ని అంతర్గతంగా అప్పు చేసి ఎన్నో ఇబ్బందులు పడి, కుటుంబ పరంగా కూడా మాటలు పడి, కుటుంబంలో కొంత శత్రుత్వాన్ని కూడా పెంచుకున్నటువంటి వారే ఎంత ప్రయత్నం చేసినా వీరి యొక్క సంకల్పం అగాధంగా మారటం, వీరు దానికి సంబంధించి అంటే ఎవరైనా సరే దూర ప్రదేశాలకి వేరే ఇంటర్నేషనల్గా వెళ్ళి అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అని వాటికి సంబంధించినటువంటి ఏదైనా వ్రాత పరీక్షలు, పోటీ పరీక్షలు రాసినా కూడా వీరికి కొంత ప్రతికూలతే కనపడుతోంది. కాబట్టి ఏదైనా వీరు ఉద్యోగపరంగా కొంతమంది ఏదైనా వాళ్ళు మాట్లాడినా కూడా దానికి తగ్గ రిప్లై అంటే అనుకూలత లేక వీరు బాధపడి అనుకోనటువంటి వారికి లేనటువంటి సమస్యలని కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఈ గురు మహానుభావుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనప్పటికీ వీరు దైవధ్యానాన్ని ఎక్కువగా భగవద్ధ్యానాన్ని చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ప్రతిబంధకాలు, ప్రతికూలతలు, మానసిక వైరాగ్యము, అట్లాగే నేనేం చేయలేనేమో, నాకు ఉద్యోగం రాదేమో, నేను విదేశాలకి వెళ్ళలేనేమో, లేదా ఆర్థికంగా నేను నిలబడలేను అనేటటువంటి ఈ రకమైనటువంటి వైపరీత్యాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి వీరు ముఖ్యంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి గనక ఆరాధించినట్లయితే, లేదా భగవద్గీతని రోజుకు ఒక శ్లోకాన్ని చదవడం ద్వారా వీరు తన యొక్క ఆత్మస్థైర్యాన్ని, ధైర్య సాహసాలని, పోటీ పరీక్షల్లో విజయోత్సాహాన్ని, అనుకున్నటువంటి కార్యక్రమంలో ముందడుగు వేయటాన్ని ఆ కృష్ణ పరమాత్ముడు వీరికి వెనక ఉండి నడిపిస్తాడు అనటంలో అతిశయోక్తి లేదు. కాబట్టి గురుగ్రహ బలహీనతని పోగొట్టుకోవడానికి, గురుగ్రహ బలాన్ని మీరు మార్చుకోవడానికి భగవద్గీత శ్లోకాన్ని రోజుకు ఒకటి పారాయణ చేయండి, లేదా దత్తాత్రేయుడి యొక్క స్తోత్రాన్ని చదవడం ద్వారా మీరు ఆత్మనిగ్రహ శక్తి పెరిగి చక్కటి విజయాలని, పోటీ పరీక్షల్లో అనుకూలతని పొందుతారు. మీరు మాట్లాడే ప్రతి మాటలో కూడా లాభాన్ని పొందటానికి సూర్య భగవానుడు తులారాశికి చక్కటి అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి లాభాధిపతమైనటువంటి సూర్యుడు తండ్రితో చేసేటటువంటి సంప్రదింపులు ఏ రకంగానైనా సరే, అంటే తండ్రితో వ్యాపారపరంగా ఉన్నటువంటి కొన్ని అనుకూలతలు వీరికి లాభపరంగా సంప్రదింపులు చేయటం ద్వారా ఉపయోగిస్తాయి. అది కూడా మరికొన్ని రోజుల్లో వారికి ఆ విధంగా తారసపడే అవకాశం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు ఇప్పటి వరకు ఇంకో మహా అయితే ఇంకొక 4-5 రోజులు చక్కటి గృహ సౌఖ్యాన్ని, వాహన సౌఖ్యాన్ని అందిపుచ్చుకుంటూనే ఉన్నారు, అట్లాగే అనుభవిస్తూనే ఉంటారు. అయితే ఈ శుక్రుడు తులారాశి వారికి శనితో కలిసినప్పుడు కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మోకాళ్ళకి సంబంధించి కింద భాగంలో వీరు కొన్ని నర్వస్ ప్రాబ్లమ్స్ అనుభవించటంలో ఈ తులారాశి వారు కొంత జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి దానికి తగ్గ ట్రీట్మెంట్ని, ఔషధాలని వాడుకోవాలి. అది కూడా అకస్మాత్తుగా వస్తుంది, అకస్మాత్తుగా వెళ్ళిపోతుంది. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అట్లాగే వీరి యొక్క మానసిక స్వభావ లక్షణాలు ఫ్రెండ్స్ రూపకంగా కానివ్వండి, లేకపోతే మనకి దొరికినటువంటి ఫ్రెండ్స్ మంచివారైతే మంచి వైపుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ వీరికి ఎక్కువగా తులారాశి వారికి ఆల్రెడీ కొన్ని ప్రెస్టేషన్స్ వలన ఈ శుక్రశనులు కలగటం వలన స్త్రీల విషయంలో కానీ కొన్ని దుర్వ్యసనాల పరంగా కానీ వీరు కొంత ప్రతికూలతల్ని పొందే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ తగు జాగ్రత్త తీసుకొని వీరు తమ యొక్క ఏకాగ్రతని, మనస్సుని సుస్థిరపరచుకోవడానికి, మనస్సుని సరైనటువంటి దారిలో పెట్టుకోవడానికి హనుమంతుడి యొక్క చాలీసా పారాయణ చేయండి, లేదా హనుమత్ దండకాన్ని వినండి, లేదా ఆ యొక్క సుందరాకాండ పారాయణలో ఏదో ఒక అధ్యాయంలో ఒక సర్గని రోజు పారాయణ చేయడం ద్వారా, అంటే ఇన్నిసార్లు 14 సార్లు చేయడం ద్వారా, ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు వివాహకారకుడు అవడం ద్వారా, శనితో కలవడం ద్వారా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలలో ఒకంత శాతం తగ్గి మానసికంగా వీరి మధ్య నువ్వంటే నేను అనేటటువంటి ఇబ్బందులు పెరుగుతాయి. ఎందుకంటే శని నిదానంగా ఉంటాడు, శుక్రుడు ఫాస్టెస్ట్ మూవ్మెంట్ కాబట్టి వీరి మధ్య కొంత మానసికమైనటువంటి ఏకాగ్రత లోపం కలుగుతుంది. ప్రేమానురాగాల విషయాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వల్ల మాత్రమే ఆ సమస్యలు కలగడానికి అవకాశం ఉంటాయి. అది కూడా కొన్ని రోజులు మాత్రమే వీరికి ఆ అవకాశాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులారాశి వారికి వివాహ విషయంలో కొంత ప్రతిబంధకాలు, ఆలస్యము కలుగుతాయి. అయిపోతుంది వివాహం అనుకుంటారు, కానీ శుక్రశనుల యొక్క ప్రభావం, కుజుని యొక్క దృష్టి వలన కుటుంబంలో ఈ వివాహపరమైనటువంటి విషయాలలో వీరు అనుకున్నటువంటి అభీష్టము, సౌఖ్యకరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా వీరికి కొంత ప్రతిబంధకంగా మారి ఒక్కోసారి జరిగే వివాహపరంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. నిశ్చయితాంబూలాల దాకా వెళ్ళి కూడా వీరు వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి విషయాలు, వివాహ సంబంధిత విషయాలన్నీ కూడా వీరికి కొంతకాలం ఇబ్బందులు కలుగజేసేటటువంటి పరిస్థితులైతే తులారాశి వారికి కలుగుతున్నాయి. కాబట్టి వివాహ విషయాలలో కొంత సమన్వయం పాటిస్తూ ఎప్పుడు వివాహం చేసుకుంటే బాగుంటుందో వారి యొక్క జాతకరీత్యా మాత్రమే వారు తెలుసుకొని ముందుకు అడుగు వేయండి.
అట్లాగే 6లో ఉన్నటువంటి రాహువు విదేశాలలో ఉద్యోగాన్ని సూచిస్తాడు కాబట్టి వీరు విదేశాలలో ఉద్యోగము చేయటానికి కావలసినటువంటి అర్హత సంపాదించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. దాని ద్వారా ఆనందాన్ని పొందుతారు. అట్లాగే వీరు ఆకస్మికంగా ఉద్యోగంలో ఒక చోటు నుండి ఇంకో చోటుకి మారటం, లేదా ఉద్యోగ విషయంలో వీరు కొంత ఇబ్బందుల్ని ఎదుర్కొని ఉద్యోగం పోవటం, లేదా ఉద్యోగంలో ధనం వస్తుంది అనుకున్నప్పుడు ఆ ధనాన్ని నష్టపోవటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైనా గృహం అమ్మితే ధనం వస్తుంది అనుకొని ఎదురు చూస్తున్నటువంటి తులారాశి వారికి గృహ సంబంధిత విషయాలలో కొన్ని ఫ్రాడ్స్ కనపడతాయి. కొంతమంది లాయర్ల ద్వారా తెలుసుకొని వారు అమ్మేటటువంటి విషయాలలో కొంత వెనక్కి రావడం అవకాశం ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఈ యొక్క గృహాన్ని అమ్మి మనం ధనాన్ని ఆర్జిద్దాం అనేటటువంటి పరిస్థితుల్ని కూడా వారు తమలో తాము ఆలోచించుకొని కుటుంబ పరంగా వెనక్కి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే గృహ సంబంధిత విషయాలలో ముఖ్యంగా అన్నదమ్ముల విషయంలో ఈ యొక్క సమస్యలు బిగినవుతాయి. వీరు ఒకటి ఆలోచిస్తే అన్నదమ్ముల విషయంలో ఇంకోటి, అంటే అన్నగాని తమ్ముడు కానీ ఇంకో రకంగా దాన్ని డైవర్ట్ చేసి వాళ్ళ మధ్య సానుకూలత కలగపోవటం వలన అది కొంత చివరికి ఒక్కోసారి ఈ గృహ సంబంధిత విషయాలలో వీరు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి, లేదా లాయర్ల దాకా వెళ్ళే పరిస్థితి, పోలీస్ స్టేషన్లకు వెళ్ళే పరిస్థితి, లేదా ఒకరికొకరు కలహించుకునేటటువంటి పరిస్థితి కూడా కుటుంబంలో కలగడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి వీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ హనుమంతుడి యొక్క ఆరాధన ద్వారా వీరు హనుమంతుడికి ప్రదక్షిణాలు కంపల్సరీ 14 ప్రదక్షిణాలు చేయటం మర్చిపోకండి. ఎవరైనా సరే వివాహానికి ప్రయత్నించేవారు లక్ష్మీనారాయణుల యొక్క వివాహం ఆచరించి ఆ తర్వాత వివాహపరమైనటువంటి మూమెంట్స్ని మీరు అనుభవించడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగ విషయంలో వీరు తృప్తిని అనుభవించాలి, ఉద్యోగం పొందాలి అనుకుంటే దత్తాత్రేయుడు మాత్రమే వీరికి శరణ్యం. ఎందుకంటే వీరు రాసే ఏ ఎగ్జామ్ అయినా సరే పాస్ అవ్వాలంటే గురుడు బలంగా ఉండాలి. ఆ గురుడు బలహీనుడిగా ఉన్నాడు కాబట్టి వీరు చక్కగా ఉద్యోగ విషయంలో విజయం సాధించాలి, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలనుకునే వాళ్ళు చక్కగా దత్తాత్రేయుడు అనుగ్రహం లేదా మేధా దక్షిణామూర్తి యొక్క శ్లోకం ఉంటుంది. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగినాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః అనేటటువంటి ఆ యొక్క శ్లోకాన్ని ఎవరైతే 16 సార్లు లేదా గురుడికి సంబంధించినటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని ఆ గురుడు యొక్క నామాల్ని ఆ యొక్క శ్లోకాన్ని 16 సార్లు పఠించండి. దానికన్నా ముందు మీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో అది ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయం కావచ్చు, లేదా ఉద్యోగపరమైనటువంటి విషయం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా ఆ యొక్క దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని ఆరాధించే వారికి కొంతవరకు ఆ గురుగ్రహ అనుగ్రహం కలుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏదేమైనప్పటికీ వీరు కొంత ఆరోగ్యపరంగా కొన్ని సూచనలు, కొన్ని రకాలైనటువంటి ఎక్సర్సైజులు చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. బ్రీతింగ్ ఎక్సర్సైజు వీరికి చాలా విశేషమైనటువంటి ఆలోచన, మేధస్సు, ఏకాగ్రత కలుగు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు అత్యంత జాగ్రత్తగా, ముఖ్యంగా ప్రేమించుకునేటటువంటి ప్రేమికులు కొంత దూరం కాకుండా ప్రయత్నం చేయాలంటే ఒక నెల రోజులు ఒకరికొకరు మాట్లాడుకోకుండా సంయమనం పాటిస్తూ ఉండటం ద్వారా, ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ల ద్వారా మాటలు కఠినంగా ఆవేశపూరితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క నెల రోజులు ఈ తులారాశి వారు ప్రేమ విషయాలలో ప్రేమించుకునేవారు జాగ్రత్త పడటం మంచిది. కాబట్టి ఈ విధంగా తగు జాగ్రత్తలు పాటిస్తూ తులారాశి వారు సుఖప్రదంగా ఉండటానికి ముఖ్యంగా హనుమత్ పారాయణ, హనుమంతుడి యొక్క విశేష ప్రదక్షిణం వీరికి అనుకూలతల్ని కలుగజేస్తుంది. సూర్యనారాయణుడు బలంగా ఉండటం ద్వారా వీరు ఉద్యోగ సంబంధిత విషయాలలో చక్కటి లాభాన్ని పొందటానికి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కూడా ఈ దత్త అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ.